హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే అంటే ఫర్టిలిటీ వైజ్ ట్రై చేస్తున్న కపుల్స్కి డైట్ ఎలా తీసుకోవాలి, ఏ ఐటమ్స్ అయితే మనకు బెటర్ అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫర్టిలిటీ డైట్ అనేది ఏంటంటే it's same like అంటే మనం రెగ్యులర్గా తీసుకునే డైట్తో పాటుగా కొన్ని ఎక్స్ట్రా అడిషన్స్ తీసుకోండి అంటాం. ఎస్పెషల్లీ ఏంటంటే కొంచెము మనకు బాడీలో అంటే తెలియకుండా స్ట్రెస్ అనేది అయితే ఎట్లాగో ఉంటుంది. సో స్ట్రెస్ రిలీవర్స్ అంటే గుడ్ యాంటీ ఆక్సిడెంట్ డైట్ అంటాం. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటంటే మనకు బాడీలో స్ట్రెస్ వల్ల రిలీజ్ అయ్యే ఫ్రీ రాడికల్స్ ఏవైతే ఉంటాయో అవి మనకు సెల్యులర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ డెఫినెట్ గా క్వాలిటీ లోవర్ అవుతుంది, అంటే దెబ్బతింటుంది ఎక్కువగా స్ట్రెస్ ఉండేసరికి. సో ఆ స్ట్రెస్ ని మనం తగ్గించుకోవడానికి యాంటీ ఆక్సిడెంట్ డైట్ అంటాం. So most important is like vitamin C fruits, అంటే లైక్ సంత్రా జ్యూస్ కానీ, మొసంబి, నిమ్మరసము, లేదంటే కివీ ఫ్రూట్, లేదంటే టమాటో జ్యూస్, లేదంటే ఆమ్లా జ్యూస్, ఉసిరికాయ జ్యూస్, ఇవన్నీ ఏంటంటే rich sources of antioxidants. దాంతో పాటుగా మనకి ఏంటంటే పొమగ్రెనేట్, దానిమ్మలో కూడా మనకు natural antioxidants and lycopene, even టమాటోలో కూడా లైకోపిన్ ఉంటుంది, అందుకే టమాటో జ్యూస్ కూడా రెగ్యులర్ గా తీసుకోండి అంటాం. సో వీటన్నిటి వల్ల ఏంటంటే మనకు బాడీలో ఈవెన్ ఎగ్ క్వాలిటీ పెరగడానికి లేదు స్పర్మ్ క్వాలిటీ పెరగడానికి చాలా మటుకు హెల్ప్ అవుతుంది. అండ్ అనదర్ ఇంపార్టెంట్ డైట్ ఏంటంటే లైక్ నట్స్ అంటాం. డైలీ మనకు అంటే పోస్ట్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఏంటంటే ఒక బౌల్ ఆఫ్ నట్స్ తీసుకోండి అని చెప్తాం. నట్స్ లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ are like బాదం, ఆల్మండ్స్ ఒకటిను, వాల్నట్ అంటాం, అంటే అక్రూట్ అంటాం కదా. సో అట్లీస్ట్ డైలీ ఒక వాల్నట్, ఒక నాలుగైదు బాదాము, ఒక స్పూన్ పంకిన్ సీడ్స్, ఒక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ కూడా, అండ్ ఒక ఖర్జూర, ఒక అంజీర్, ఇవన్నీ కూడా ఒక బౌల్లో నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తో పాటుగా తీసుకోవచ్చు. So these are all rich sources of antioxidants. And అది కాకుండా బెర్రీ గ్రూప్ ఆఫ్ ఫ్రూట్స్ అంటాం, లైక్ స్ట్రాబెర్రీస్ కానీ, బ్లూబెర్రీస్, మల్బెర్రీస్, మనకి ఏ సీజన్ లో అవైలబుల్ ఉన్నాయో అవి కూడా తీసుకోవచ్చు. దాంతో పాటుగా అవకాడో, అవకాడోలో కూడా that's a rich source of antioxidants. వీటన్నిటితో పాటుగా మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం. సో అదేంటంటే మనకు ఫిష్ లో ఎక్కువగా ఉంటుంది, ప్లస్ వాల్నట్ లో కూడా ఎక్కువగా ఉంటాయి omega three fatty acids. And even flax seeds, అవిసె గింజలు, ఇవన్నీ తీసుకోవడం వల్ల కూడా మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ బాగుంటుంది. అండ్ అది కూడా మనకి ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్సెస్ అంటే తోడ్పడతాయి. సో ఇవన్నీ ఏంటంటే లైక్ స్పెషల్గా ఫర్టిలిటీ డైట్ అంటాం. అండ్ దీంతో పాటుగా మనకు fresh fruits, salads and protein rich diet, అంటే లైక్ మొలకలు, పెసర్లు కానీ, శనగలు కానీ, బొబ్బర్లు మొలకలు వచ్చినవి తీసుకోవడం వల్ల కూడా మనకు adequate amount of folic acid ఉంటుంది. ఈ ఈ ఐటమ్స్ లో ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల విటమిన్ సి ఇవన్నీ కూడా మనకు అంటే కరెక్ట్ గా ఎంత ఉండాలో అంత అవైలబిలిటీ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ డైట్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు మనకు ఉన్న న్యాచురల్ ఫర్టిలిటీ అనేది న్యాచురల్ సోర్సెస్ ద్వారా బూస్టప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.